ఎవరన్నా సోదరు, సాక్షి సోదరులకి రాజనీతి సోదరులు వస్తే వాళ్ళకి చూపించండి, the most important వాళ్ళు, ఎందుకంటే డాక్యుమెంట్సే. ఇప్పుడు ఫస్ట్ శ్రీధర్రావు అలిగేషన్ పెట్టింది lease deed is the forgery, lease deed అనేది ఫోర్జరీ. లీజ్ డీడ్ మీకు చూపించాను బ్రదర్స్. లీజ్ డీడ్ అనేది సబ్ రిజిస్టార్ ఆఫీస్లో రిజిస్ట్రేషన్ అయింది కాబట్టి ఆ లీజ్ డీడ్ మీకు పంపించాను. నెక్స్ట్ ఆయన చెప్పింది ఏంటి, అసలు మేము ఎవరికి కాన్సెంట్ ఇవ్వలేదు, మాకు తెలవదు, మేము లేనప్పుడు పెట్రోల్ బంక్ కట్టేశారు, దొంగ పత్రాలతో పెట్రోల్ బంక్ కట్టారని చెప్పారు. మీకు నేను పోలీస్ కమిషనర్ పంపించిన ఎన్ఓసి మీకు ఇచ్చేశాను. నెక్స్ట్ సంధ్య కాన్సెంట్ ఇచ్చిందని పారా నెంబర్ 8 పారా నెంబర్ 11లో హైకోర్టులో అఫిడవిట్లో ఉంది సార్, అది కూడా ఒకసారి చెక్ చేసుకోండి. అంటే సంధ్య నాలెడ్జ్లో ఉంది, సంధ్య సంతకాలు ఉన్నాయి. సంధ్య ఎవరికి ఇచ్చింది లెటరు? నాకు కాదు సార్, డైరెక్ట్ హెచ్పిసిఎల్కి ఇచ్చింది. అంటే ఫోర్జరీ ఎవరు చేయాలి అంటే హెచ్పిసిఎల్ ఆఫీసర్లన్నా ఫోర్జరీ చేయాలి, లేదా సంధ్య అన్నా ఫోర్జరీ చేయాలి. సంధ్య గారు లెటర్స్ నేరుగా పోస్టల్ ద్వారా, మెయిల్ ద్వారా హెచ్పిసిఎల్కి ఇచ్చారు. ఇప్పుడు ఫోర్జరీ అంటుంది. ఇదే ఫోర్జరీ కేసు పోలీస్ కేసు పెట్టమని చూద్దాం. పోలీస్ కేసు పెడితే నేను ఒకటే ఛాలెంజ్ చేస్తాను బ్రదర్స్, ఒకవేళ సంధ్య సంతకం కనుక మేము కనుక ఫోర్జరీ చేస్తే మేము ఎటువంటి శిక్షకైనా మీరు విధించబోయే శిక్ష ఇక్కడే మీకు తీసి వెళ్ళిపోతా పెట్రోల్ బంక్ది. ఒకవేళ సంధ్య తన సంతకం పెట్టినట్టుగా ఫోరెన్సిక్ పంపిద్దాం, ఫోరెన్సిక్లో కనుక సంధ్య సిగ్నేచర్ పెట్టినట్టుగా ఒప్పుకుంటే సంధ్య జైలుకి వెళ్ళాల్సిందే. ఒకవేళ ఆ ఫోర్జరీ కనుక నేను చేస్తే I'm ready to face any consequences before my brothers. రమ్మనండి, ఇవి తేల్చుకోమనండి ఆ మాట. అది ఎన్ఓసి వచ్చింది, అన్నీ వచ్చింది సార్. రైట్, ఫోటోలు ఏవి? ఇది సునీల్ ఫోటోలు. రైట్, ఇది పెట్రోల్ బంక్ ఇనాగ్రేషన్ అయినప్పుడు ఆనరబుల్ కిషన్ రెడ్డి గారు పెట్రోల్ బంక్ ఇనాగ్రేషన్ చేశారు. ఇనాగ్రేషన్ చేసినప్పుడు శ్రీధర్రావు గారు, సంధ్య గారు, వాళ్ళ అమ్మగారు, వాళ్ళ నాన్నగారు, వాళ్ళ బంధువులు అందరూ వచ్చి ఇనాగ్రేషన్లో పాల్గొన్నారు. ఒకవేళ కనుక పెట్రోల్ బంక్ కట్టినప్పుడు వీళ్ళకి తెలవకపోతే, పెట్రోల్ బంక్ ఫోర్జరీ డాక్యుమెంట్స్తో కనుక కట్టినట్టయితే వాళ్ళ ప్లేస్ వాళ్ళు ఎటో ఊరెళ్ళిపోయారంట, ఆక్యుపై చేసి కట్టామంట. ఒకవేళ అదే నిజమైతే వాళ్ళ పెట్రోల్ బంక్ ఇనాగ్రేషన్ వాళ్ళే ఎట్లా వస్తారు సార్? బ్రదర్స్, ఈ ఫోటోలు ఒక్కసారి చూడండి.
ఇట్లా పట్టుకోండి ఒకసారి, ఇట్లా పట్టుకోండి, రెండు చేతులు పట్టుకోండి.
అచ్చా, రెండు చేతులతో పట్టుకోవాలా? ఇది ఇప్పుడు వీళ్ళు మేము దొంగ పత్రాలతో పెట్రోల్ బంకు నడుపుతున్నాం అని అబద్ధాలే పరమావధిగా బతికే చీటర్ శ్రీధర్రావు ఇప్పుడేం సమాధానం చెప్తాడు? ఇదిగో వాళ్ళే వచ్చారు.
వాళ్ళు
సంధ్య
సార్ సార్ ఇదిగోండి
సంధ్య వాళ్ళ కుటుంబం మొత్తం.
సంధ్య వాళ్ళ అంటే శ్రీధర్రావు వైఫ్, శ్రీధర్రావు అమ్మ, శ్రీధర్రావు నాన్న, శ్రీధర్రావు కొడుకులు రాలేదు సార్, I'm sorry. వీళ్ళంతా వచ్చారు. దాదాపు మేము ఒక 4 అవర్స్ ఉన్నాం. మినిస్టర్ గారితో మాట్లాడాం, కిషన్ రెడ్డి గారు ఓపెన్ చేశారు. ఇప్పుడు ఇక్కడ పెట్రోల్ బంక్ ఎవరైనా కడితే ఇనాగ్రేషన్ మన ప్రెస్ వాళ్ళందరూ వెళ్తే మాకు తెలియదు ఎట్ట కట్టారంటే ఏం చెప్పాలి సార్? ఇంతకన్నా చీటింగ్ ఏమైనా ఉంటుందా? ఇంతకన్నా చీటింగ్ ఏమైనా ఉంటుందా? రైట్. ఇది పోనీ పెట్రోల్ బంక్ కట్టి సార్ ఏదో ఒక నెల 2 నెలలు కాదు, 4 ఇయర్స్ అయింది sir. 4 years back petrol bunk ఇది. 4 ఇయర్స్ నుంచి పెట్రోల్ బంక్ నడుస్తూనే ఉంది, ఇబ్బంది లేదు సార్. ఆయన జైలుకి వెళ్ళాడు. ఈ 600 స్క్వేర్ మీటర్స్ రిజిస్ట్రేషన్ అయిపోయింది. ఈ 600 స్క్వేర్ మీటర్స్ రిజిస్ట్రేషన్ కాలేదు సార్. రిజిస్ట్రేషన్ కానీ రిజిస్ట్రేషన్ నేను చేస్తానని చెప్పి కన్సెంట్ ఇచ్చింది, ఆథరైజేషన్ ఇచ్చింది, అఫిడవిట్ ఇచ్చింది సంధ్య. ఇప్పుడు హెచ్పిసిఎల్ వాళ్ళకి ఇప్పుడు వీళ్ళు ఏం చేశారు శ్రీధర్రావు, ఇవన్నీ ఫోర్జరీ లెటర్స్, అసలు పెట్రోల్ బంక్ కట్టిందే నాకు తెలియదు, మేము లీజ్ డీడు చేయలేదని చెప్పి హెచ్పిసిఎల్కి హెడ్ ఆఫీస్ కంప్లైంట్ ఇచ్చారు. ఇప్పుడు హెచ్పిసిఎల్ వాళ్ళు ఏం చేశారంటే ఏదైతే లీజ్ పీరియడ్ ఉందో, లీజ్ ఉందో, అఫీషియల్గా లీజ్ ఉందో దానికి మమ్మల్ని రిస్ట్రిక్ట్ కమ్మని చెప్పారు సార్. మొన్న మాకు నోటీస్ ఇచ్చారు. ఓకే, ఇప్పుడు ఓకే, ఇప్పుడు ఏదైతే అఫీషియల్గా 600 మీటర్స్కి శ్రీధర్రావు సంధ్య కన్సెంట్ అంటే రిజిస్ట్రేషన్ చేశారో సబ్ రిజిస్టర్ ఆఫీస్లో, అంతవరకే పరిమితం అవ్వండి. ఈ లీజు లేనిదైతే ఉందో ఇది తేలనివ్వండి అప్పటి వరకు అని చెప్పి ఇవాళ మార్నింగ్ హెచ్పిసిఎల్ వాళ్ళు వచ్చి ఏదైతే లీజులో లేదో అవి ఆపేసి లీజులో ఉన్న 3 యూనిట్లకు మాత్రం పర్మిషన్ ఇచ్చారు. పెట్రోల్ బంక్ సీజ్ అని పెట్రోల్ బంక్ సీజ్ చేశారు, మోసానికి సీజు. ఏ పిచ్చి కూతలు ఎవడైతే కూశాడో ఒక్కసారి పెట్రోల్ బంక్ దగ్గరికి వెళ్ళి, ఇప్పుడు నేను ఇక్కడే కూర్చున్నాను, మీరు ఎవరైనా ఒకసారి పెట్రోల్ బంక్ వాళ్ళకి ఫోన్ చేసి petrol bunk is operating restricted ఏరియాలో, ఇక లోడ్ కూడా వచ్చేసింది మాకు, కాబట్టి పెట్రోల్ బంక్ ఆగలేదు, పెట్రోల్ బంక్ ఆపడానికి ఎవరికి పవర్ లేదు, ఇంకొక 26 సంవత్సరాలు లీజ్ పీరియడ్ ఉంది, ఎవరేం చేయలేరు. కాబట్టి శ్రీధర్రావు గారైనా వాళ్ళైనా సబ్ రిజిస్టార్ ఆఫీస్లో చేసిన లీజ్ రిజిస్ట్రేషన్ కూడా ఫోర్జరీ అనే ఎదవలు ఉంటే ఎవరేం చెబుతారు సార్? ఇక చట్టం ఏం చెప్తుంది? ఇది ఈ ముందు పెట్రోల్ బంక్ గురించి ఎవరైనా సోదరులు ఎటువంటి ప్రశ్నలైనా అడగొచ్చు, నేను ఆన్సర్ చెప్తాను. ఒక్కొక్కరు అడగండి, నేను ఆన్సర్ చెప్పినాక ఇంకొకరు అడగండి. ఇక మిగతా విషయాలు, ఇక I think you are from army. ఒక ఆర్మీ మహిళ ఢిల్లీలో ఉంటారు.
వీళ్ళ నాన్నగారి పేరు మీద ఢిల్లీలో ఒక రోడ్డు ఉంటుంది సార్, ఒక రోడ్డు ఉంటుంది. మేడం గారికి ఇక్కడ ఎఫ్సిఐలో ప్లాట్ ఉంది, ఫర్టిలైజర్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాలో ఒక ప్లాట్ ఉంది మేడం గారికి. చీటర్ శ్రీధర్రావు చీటింగ్ చేసి కింద రాసేటప్పుడు 100 రూపీస్ మీద ప్లాటు ప్లస్ 7 acres land అని రాశాడు. 4 కోట్లకి. ఢిల్లీలో 7 ఎకరాలు 4 కోట్లకు వచ్చుద్దా? రాసి మేడం గారిని అది పోలీస్ స్టేషన్లో ఇచ్చి అరెస్ట్ చేయించాడు. గత ప్రభుత్వం కదా, ఆయన ప్రభుత్వం అరెస్ట్ చేయించారు.
15 రోజులు
15 రోజులు. She army lady అండి.
రిమాండ్.
నేను ఒకటి చెప్తున్నా, మొత్తం శ్రీధర్రావు 98 చీటింగ్ కేసులు ఉన్నాయి బెంగళూరులో కానీ ఇక్కడ కానీ ఢిల్లీలో కానీ. 98 చీటింగ్ కేసులు, 96 ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్గొట్టిన కేసులు ఉన్నాయి. ఇవన్నీ మేము సెంట్రల్ గవర్నమెంట్ పంపిస్తున్నాం. Honourable chief minister Revanth Reddy sir కూడా ఈరోజే మేము చెప్తున్నాం. ఇంకోటి, మీరు పెట్రోల్ బంక్ గురించి మాట్లాడండి సార్, ఎందుకంటే మిగతా విషయాల తర్వాత మాట్లాడతాం. ఫోన్ దూరం పెట్టాలి sir. Okay sir, any friends please, ఎవరైనా అడగచ్చు.
సార్, ఇంత చీటర్, ఇన్ని కేసులు నమోదయ్యాలతో మీరు వ్యాపార సంబంధాలు ఎందుకు కొనసాగించారు, ఎలా కొనసాగించారు?
రైట్, కంటిన్యూ చేస్తారా ఇంకేమైనా? రైట్ సార్, నాకు శ్రీధర్రావు గారు పరిచయమైన 2018 వరకు నాకు తెలిసి, యాజ్ పర్ my knowledge, Sridhar Rao గారి మీద ఎటువంటి కేసులు లేవు సార్. అప్పటికి కేసులు లేవు సార్. అయితే డబల్ రిజిస్ట్రేషన్ అనో ఇంకోటనో కొంతమంది తిరుగుతున్నమాట వాస్తవం. డబ్బుల గురించి అంటే జనరల్గా ఏంటంటే సార్, మనం ఓపెన్గా కొన్ని చెప్పుకుంటేనే బెటర్ ఏమనిపిస్తుంది, అలర్ట్ అవుదాం. ఇప్పుడు ఒక ల్యాండ్ 10 కోట్లు ఉంటుంది సార్, కానీ సబ్ రిజిస్ట్రార్ వాల్యూ 2 కోట్లు ఉంటుంది. 2 కోట్లు ఏమో చెక్ ఇస్తారు, మిగతా 8 కోట్లు క్యాష్ ఇస్తారు. శ్రీధర్రావు ఏం చేస్తాడు, ఆ 2 కోట్లు ఆర్టీజీఎస్ చేస్తాడు, మిగతా డబ్బులు ఇవ్వడం లేదు. ఇప్పుడు అమృతా మిశ్రా గారు ఉన్నారు. అమృతా మిశ్రా గారు ఏం చేశారు, ఆర్టీజీఎస్ చేశారు. ఆర్టీజీఎస్ చేసి క్యాష్ కాగానే ఈయన పారిపోయాడు, అమెరికా పారిపోయాడు. ఇక అంతే, ఇంతవరకు ఆమెకు రిజిస్ట్రేషన్ చేయలే. మీరు కనుక్కోవచ్చు, Trisha silks, road number 36. Right, మీరు అడిగిన ప్రశ్న నాకు తెలిసి ప్రామిస్ అయితే 2018 వరకు శ్రీధర్రావు గారి మీద ఎటువంటి కేసులు లేవు. శ్రీధర్రావు గారికి నాకు బిజినెస్ పార్ట్నర్షిప్ కూడా లేదు. ఆయన ల్యాండ్ హెచ్పిసిఎల్కి లీజ్కి ఇచ్చాడు సార్, ఇందాకే చెప్పాను. నాకు లీజ్కి ఇవ్వలేదు సార్. హిందుస్థాన్ పెట్రోలియం కార్పొరేషన్కి సబ్ రిజిస్టార్ ఆఫీస్లో లీజ్కి ఇచ్చాడు. మేము డీలర్లు మాత్రమే సార్.